ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఎర్రటి దారంతో మనం ఈ దారాన్ని రక్షణగా వాడుతూ ఉంటాము, అలాగే బంధనానికి వాడుతూ ఉంటాము, పూజల్లో వాడుతూ ఉంటాము. ఈ దారానికి ఒక విశేషమైన శక్తి ఉంది. ఇది మిక్స్డ్ కలర్ దారం, అంటే ఎరుపు పసుపు కలర్తో ఉన్న మిక్స్డ్ కలర్ దారం. మనం చాలామంది చేతులకు చూస్తూ ఉంటాం. మనం అనుకుంటాం ఏదో పూజ చేసి ఉంటారు, కట్టుకున్నారు అనుకుంటాం. ఎవరికైనా సరే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, అవసరాలకి తగినంత డబ్బు సంపాదించలేకపోతూ ఉన్నా, డబ్బు సమస్యల నుండి బయటపడటానికి, అధిక ధనం సంపాదించడానికి, డబ్బుని ఆకర్షించడానికి ఈరోజు ఈ దారంతో ఒక చిన్న అద్భుతమైన ఉపాయం. అలాగే ఇంకా దేనికి చేయవచ్చు చెప్తాను. అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అంటే అనారోగ్యంతో కుటుంబ సభ్యులు ఎవరైనా బాధపడుతూ ఉన్నా బయటపడటానికి ఈ దారంతో ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే అప్పులు చేశారు కానీ అప్పులు తీర్చలేకపోతున్నారు, అప్పులు తీర్చడానికి కూడా ఈ దారంతో ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీ మనసులో అనేక రకాల కోరికలు ఉన్నాయి, కోరికలు తీరాలి. ఆ కోరికలు తీరడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. నిజమే, మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఇది ఈ దారానికి అంత శక్తి ఉంది, కానీ దీన్ని వాడే విధానం తెలియాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. చాలా తేలికైంది, ఇబ్బంది లేని విషయం. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల, ఈ ఎర్రదారంతో ఈ ఉపాయం చేయటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండైనా చేయవచ్చు, ఏ రోజునైనా చేయవచ్చు. అలాగే మనకు అనుమానం ఉంటుంది, ఆడవారు నెలస సమయంలో మాత్రం చేయవద్దు. అంటే ఎవరైతే ఈ ఉపాయం చేసే ఆడవారు ఉంటారో వారు ఎవరికైనా నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఈ ఉపాయానికి కూడా నియమం అది. ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. అలాగే మీరు ముందుగా ఈ దారాన్ని రెడీ చేసుకోండి. వారంలో ఏ రోజైనా ఒకరోజు మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి, ఈ దారాన్ని తీసుకువెళ్ళండి, ఎర్రటి దారాన్ని.
ఏ గుడి అయినా పర్వాలేదు. ఉదాహరణకి అమ్మవారి గుడి, ఆంజనేయ స్వామి గుడి, అలాగే రామాలయము, కృష్ణాలయము, అలాగే మనకి వెంకటేశ్వర స్వామి గుడి కూడా. అంటే మనం బాలాజీ గుడి ఎక్కడ ఉన్నా సరే వెళ్ళవచ్చు. అంటే మీ ఊరిలో ఏ టెంపుల్ ఉన్నా వెళ్ళవచ్చు, అందులో శివాలయం ఉన్నా వెళ్ళవచ్చు, గ్రామ దేవత దేవాలయమైనా వెళ్ళవచ్చు. ఎందుకంటే మనకి అనుమానాలు ఉంటాయి కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నాను. మీరు ఈ దారం, ఇలాంటి దారం ఒక పావు మీటర్, ఎక్కువ కూడా కాదు, అంటే కరెక్ట్గా అడుగున్నర దారం తీసుకుని వెళ్ళండి, ఎక్కువ కూడా అవసరం లేదు. అడుగున్నర దారం తీసుకువెళ్ళి మీరు ఆ గుడికి వెళ్ళాలి. మీరు చేత్తో పట్టుకొని ఇలా చూపిస్తాను నేను. గుడికి వెళ్ళి ఇలా చేత్తో పట్టుకోవాలి. తర్వాత అక్కడ మూల విరాట్కి నమస్కారం చేసుకోండి. ఈ దారాన్ని చేతిలో ఇలా పట్టుకోండి. పట్టుకొని మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. డబ్బు సమస్యలు అయితే ఇంతకుముందు చెప్పాను కదా, డబ్బు సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, అప్పులు తీరాలని కావచ్చు, మీ మనసులో ఏ కోరికలు ఉన్నా సరే, అంటే పనులు అవ్వడం లేదు వాటి గురించి అయినా సరే, మీరు ఇలా చేత్తో పట్టుకొని మీ కోరికలు త్వరగా తీరాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకోండి. అలాగే త్వరగా నెరవేరాలని కూడా కోరుకోండి. అది కూడా మీకు పని అవుతుంది, నాకు ఖచ్చితంగా భగవంతుడు సహాయం చేస్తాడు అని మాత్రమే చేయండి. తర్వాత మీ చేతిలో ఉన్న దారాన్ని మీరు గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే గ్రిల్ కావచ్చు, మామూలుగా గ్రిల్స్ ఉంటాయి, మనం చాలా చూస్తూ ఉంటాం, ఆ దారాలు కడుతూ ఉంటారు, చాలామంది తెలుసు. ఇది మనం అద్భుతమైన శక్తి కలిగిన దారం. ఇప్పుడు మన కోరికని అక్కడ ఆ గ్రిల్కి కానీ ఆ ప్రాంగణంలో కొంతమంది చెట్టుకు కూడా కడుతూ ఉంటారు. గుడి ప్రాంగణంలో గ్రిల్స్ ఉంటే గ్రిల్స్ కట్టండి, లేదంటే చెట్టు ఉంటే చెట్టుకి కట్టండి, కిటికీ ఉన్న కిటికీకి ఎక్కడైనా సరే కట్టండి. తర్వాత మీరు ఇంటికి వచ్చేయండి. మీ సమస్య తీరే వరకు, మీరు కోరుకున్న కోరిక నెరవేరే వరకు నెలకి ఒక్కసారి ఈ ఉపాయం చేయండి. ఇది ఐదు రూపాయలు ఉంటుంది బండిలు, అంతకని ఎక్కువ ఉండదు. నెలకి ఒక్కసారి, అంటే కంటిన్యూగా రోజు వెళ్ళి కట్టవలసిన అవసరం లేదు. నెలకు ఒక్కసారి ఇలా మీరు కోరిక చెప్పుకొని ఈ దారాన్ని కనుక కట్టినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు, మీకున్న సమస్యలు అన్నీ తీరుతాయి. ఇది మన పెద్దలు ఆచరించి సత్ఫలితాలను పొందారు. మనం ఇప్పుడు మనం మానేసాము, ఇప్పుడు కొంతమంది కడుతూ ఉంటారు, దీన్ని ముడుపుగా కూడా కడుతూ ఉంటారు. అలాగే దీంతో పాటు ఒక చిన్న పని చేయాలి, అది కూడా చెప్తాను మీకు నేను.
ఒక ఇంకొక అనుమానం ఉంటుంది, మరి దారాన్ని తీయాలా? మనం కట్టాం కదా, ఆ దారాన్ని మనం ఏమన్నా మళ్ళీ ఊడ తీయాలా? మనం ఊడ తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరన్నా ఊడ తీసినా ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు ప్రతి నిత్యం కూడా అంటే ధనాన్ని పాయింట్ ఆఫ్ వ్యూ అంటే లక్ష్మీదేవి ఆకర్షింపబడాలి, ధనాకర్ష కలగాలి అన్నప్పుడు మీరు ప్రతినిత్యం ప్రతిరోజు మీ ఇంట్లో దీపారాధన చేస్తున్నప్పుడు తెల్లటి ఒత్తులకు బదులుగా ఇలాంటి ఎర్రటి ఒత్తులు చాలా వీడియోలు చెప్తూ ఉంటాను. ఎర్రటి ఒత్తుల్ని మీరు వేసి, అంటే ఒక రెండు ఒత్తులు తెల్లటి ఒత్తులు, రెండు ఒత్తులు ఎర్రటి ఒత్తులు, వేరే వేరే ప్రమిదల్లో కానీ దీపం కుందుల్లో కానీ ఎవరైతే ధనానికి సంబంధించి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు వేసి ఆవు నెయ్యితో, మామూలుగా మామూలు నూనె కానీ కొబ్బరి నూనె ఇలా వెలిగించకుండా మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా మీరు వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు మీ ఇంటికి లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడతారు. అంటే ధనం కావాలి అన్నప్పుడు లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి ఆకర్షింపబడాలనుకున్నప్పుడు ఎర్రటి ఒత్తులతో దీపారాధన ఆవు నెయ్యితో చేయాలి. ఉదయము సాయంత్రం కూడా చేయవచ్చు. ఇలా ఇరవై ఒక్క రోజులు చేయండి. నేను ఇంకా పువ్వులు చెప్పలేదు, నైవేద్యం చెప్పలేదు, చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఇది ప్రక్రియ, ఉపాయం. మీరు నిత్య పూజ మామూలుగా చేసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మేము చాలా రోజులు చేస్తున్నాం గురువుగారు, మాకేమీ అవ్వడం లేదంటే చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది కూడా ఒక మంచి పాయింట్. ఎందుకంటే మనలో ఎదుటి వాళ్ళ మీద ద్వేషం కానీ అసూయ కానీ ఉన్నా మనకి ఫలితం రాదు. అలాగే మనకి మన పూర్వీకుల నుంచి పాపకర్మల ద్వారా, శాపాల ద్వారా, మనం చేసినంత ముందు కర్మల వల్ల జరిగే కొన్ని ఇబ్బందుల వల్ల కూడా మనకి ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. అలా అని చెప్పేసి వదిలేయకూడదు. చాలామంది ఏం చేస్తుంటారంటే ఫలితం రాలేదని ఒక పది రోజులు చేసి ఇరవై రోజులు చేసి వదిలేస్తుంటారు. మీకు అలా ఫలితం రానప్పుడు కంటిన్యూగా మీరు ఈ ఇరవై ఒక్క రోజులు చేశారు, మళ్ళీ ఒక ఇరవై ఒక్క రోజులు అలా ప్రయత్నం చేస్తూ ఉండండి. ఎందుకంటే విశ్వాసం, భక్తి మనలో ఎంతగా ఉంటాయో అంతగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ ఇవ్వడం కూడా జరిగింది, మీరు దాన్ని కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే మీ అందరికీ కూడా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.